Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా ఖమ్మం మండలం ఔరంగాబాద్ గ్రామంలో శ్రీ సీతా రామ కళ్యాణ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు ఆరుపల్ల విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఇవి. గొట్టిపాటి రవికుమార్ గారు, విద్యాశాఖ మంత్రి గారండి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు గ్రామం, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి జత ఆరుపల్ల విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఈ గిత్త పేరు నంది అండి. ఆరుపల్ల విభాగం గిత్త అండి. ఈ గిత్త పేరు నంది. ఈ గిత్త పేరు సింబా అండి. ఈ గిత్త ఇంకా నాలుపల్ల విభాగంలో ఉందండి. నాలుపల్ల విభాగానికి వచ్చి ఒక 25 రోజులు అయిందండి. ఈ గిత్త నాలుపల్ల విభాగానికి వచ్చి అయినా ఆరుపల్ల విభాగం కట్టడం జరుగుతుందండి. ఈ గిత్త పేరు సింబా అండి. మరి ఈరోజు ఈ ఔరంగాబాద్ గ్రామంలో ఈ ఆరుపల్ల విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.